ఇందాక ఇంకో ఫీల్డ్ లో వీడియోలు తీసాము. ఆయన శ్రీనివాసరెడ్డి అని తలమార్ల, ఆయన కూడా. ఇంకో అన్న జయప్ప అన్న, ఆయనది తలమార్లే. ఆయనకు ఒక కింటా విత్తనాలు ఇచ్చినాము. ఈయన 80 కేజీలు విత్తనాలు ఈయన వేసుకున్నాడు. సో ఇద్దరు ఫస్ట్ లో శాంపుల్ ఎలా ఉందో, కొత్త రకం కాబట్టి ఒక్కసారిగా కొత్త రకాలు ఏమన్నా వచ్చినప్పుడు కూడా ఒకేసారి 3 క్వింటాలు 5 క్వింటాలు అని వేయకోకుండా రైతులు కూడా ఒక కింటా 50 కేజీలు ఫస్ట్ వీళ్ళు ప్రయోగం చేయడం కూడా మంచి పద్ధతి అది. ఎందుకంటే దాని కష్ట నష్టాలు ఎలా ఉంటది, దాని నుంచి ఏమన్నా బాగుందా పంట బాగలేదా అని ఒక అనుభవం వీళ్ళకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక మిగతా రైతులకి చెప్పడానికి బాగుంటుంది. వీళ్ళు కూడా ఎక్కువ పంట వేసుకోవడానికి కూడా ఉపయోగకరమే. అందుకే వీళ్ళు తెలివిగా ఒక కింట 80 కేజీలు వీళ్ళు వేసుకొని ఫస్ట్ దీని విధానాలు ఎట్లా, బాగుందా లేదా పంట, దిగుబడి ఎట్లుంది, ఊడలు ఎట్లున్నాయి, చెట్టు ఎట్లుందని వీళ్ళు ఒక ప్రయోగం చూస్తారు వాళ్ళ నేలలో. కాబట్టి ఏమన్నా బాగుందా ఇప్పుడు వరకు అయితే?
ఇప్పటికైతే బ్రహ్మాండంగా ఉంది. ఇప్పటికైతే 65 నుంచి 70 రోజుల వరకు పడ్డది.
అదే K6 16 94 Girnar 4 ఇవన్నీ చూసినాం కదా, ఇవన్నీ వాడిన కాయలేను.
ఇప్పటికైతే ఈ కొత్త రకం అయితే GG-40.
ఇప్పుడు కొత్త Variety నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇది ఈ రకం అయితే మనకైతే చాలా ఆశాజనకంగా కనపడుతుంది. ఎక్కువ కొమ్మలు పగలడము, ఎక్కువ ఓడలు దిగడము, మనకు కూడా వ్యాధి కూడా ఇంకొక దీంట్లో ముఖ్యమైనది ఏమంటే వ్యాధికి లొంగకుండా, వ్యాధికి మామూలు స్ప్రేయింగ్లు కూడా తక్కువ, చెట్టు కూడా బాగా మనకు చూసేదానికి కూడా బాగా నల్లగా బాగా అనుకూలంగా.
అవునులే. ఇప్పుడు స్ప్రేయింగ్లు కూడా తక్కువ పడుతున్నాయి దీనికి, తక్కువ పడుతుంది.